చేసుకుంటూ మరి జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. మరి ఎన్నో నేర్చుకుంటున్నాం, ఎంతో వింటున్నాం, ఎంతో సాధన చేస్తున్నాం, కానీ ఇంకా మనము ఆత్మని తెలుసుకోలేకపోతున్నాం. అలాగే కొందరికి ఆత్మ అంటే భగవంతుడు అని అర్థం అవ్వకపోవడానికి, మరి కొంతమంది మనం ఇంట్లోనే ఉండి చూడండి, మన ఇంట్లోనే ఉంటారు, మనమేమో ధ్యానం అంటాం, కొంతమంది ఏమో ధ్యానం నచ్చదు, విగ్రహారాధన చెయ్యకపోతే ఎలా, కర్మకాండలు చెయ్యకపోతే ఎలా అని వ్యతిరేకంగా వాదిస్తూ ఉంటారు. ఇలా రకరకాలుగా ఉంటారు. మరి ఈ రకరకాలుగా ఉన్నవాళ్ళు మరి ఆత్మని ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు, భగవంతుణ్ణి ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు, దానికి కారణం ఏంటి అని మనం విచారణ చేసుకుంటే మహాత్ములు చెప్పింది మరి అంతటా అన్నిటా భగవంతుడే ఉన్నాడనే సత్యాన్ని తెలుసుకున్నా, అంటే విన్నా, తెలుసుకున్నాక విన్నా, వింటున్నారు. అహం బ్రహ్మాస్మి అన్నది కరెక్టే అంటారు, తత్వమసి కరెక్టే, సర్వం కల్విదం బ్రహ్మ అనేది కరెక్టే, కానీ కొందరు ఆచరణలో పెట్టుకోలేరు, కొందరు నమ్మలేరు. మరి ఎవరు వీళ్ళు, ఎవరెవరు ఇలా ఉన్నారు, అందుకు భగవంతుణ్ణి తెలుసుకోలేకపోతున్నారు, ఆత్మని తెలుసుకోలేకపోతున్నారు అని కారణం చూసుకుంటే, మరి ఆ కారణం ఏంటి అంటే ఎవరు మనం తెలుసుకుంటే మూడులు, పాపులు, మరి మూడులు, పాపులు, మాయ చేత జ్ఞానం హరించబడిన వాళ్ళు, రాక్షస ప్రవృత్తి కలవాళ్ళు, నరాధములు, వీళ్ళ ఐదుగురు కూడా ఆత్మని తెలుసుకోలేరట. ఈ ఐదు రకాల వాళ్ళు ఆత్మని ఎప్పటికీ తెలుసుకోలేరు. అంటే భగవంతుడిని ఎప్పటికీ తెలుసుకోలేరు. మరి మూడులు అంటే బుద్ధి లేని వాళ్ళు, బుద్ధి వికసించిన వాళ్ళు, ఈ మూడులు ఇంచుమించు దానినే మూర్ఖులు అని కూడా చెప్పుకుంటారు. ఈ మూర్ఖులు ఏంటంటే తాను నమ్మినదే కరెక్టు, తాను చెప్పినదే కరెక్టు, తనకి తెలుసున్నదే కరెక్టు అని అంటారు. వీళ్ళు విగ్రహాల్లో దేవుణ్ణి చూస్తూ అయ్యో ఇది చెయ్యకపోతే ఎలాగా, దేవుడికి అది ఇష్టం ఇది ఇష్టం అనుకుంటూ వీళ్ళకి నచ్చిన ప్రసాదాలు వండుకుంటూ మేము చాలా గొప్పగా చేశాము అనుకుంటారు. వీళ్ళు ఎప్పటికీ కూడా భగవంతుణ్ణి తెలుసుకోలేరట. ఈ మూర్ఖత్వం. మరి వాళ్ళు కొంచెం బుద్ధులు ఉపయోగిస్తే, మరి యోగులందరూ యోగేశ్వరులందరూ ధ్యానం చేశారు కదా, భగవంతుణ్ణి తెలుసుకున్నారు కదా అని ఒక్క నిమిషమైనా ఆలోచిస్తే అర్థమయ్యేది. కానీ వాళ్ళు అలా ఆలోచించడానికి కూడా ప్రయత్నించరు. వాళ్ళకు నమ్మిందే తెలిసిందే గొప్ప సత్యం అనుకుంటారు. అసత్యాన్ని సత్యమని అనుకోడు. వీళ్ళు మూర్ఖులు, బుద్ధి లేని వారు అని చెప్పుకుంటారు. మరి పాపులు ఎప్పుడూ పాపకర్మలే చేస్తూ పాపపు ఆలోచనలతో ఉంటూ తన ఆలోచనలు చేష్టల వల్ల ఎదుటి వారిని ఎప్పుడూ బాధ పెడుతూ ఉన్న వాళ్ళకి కూడా ఆత్మని తెలుసుకోలేరు, భగవంతుణ్ణి తెలుసుకోలేరట. మరి ఎప్పుడూ పాప పనులు చేసిన వాళ్ళు భగవంతుణ్ణి తెలుసుకునే మరి అర్హత ఎట్లా వస్తుంది వాళ్ళకి? మనము ధ్యానంలోకి వచ్చినా సరే పాపపు పనులు చేస్తే ఇక్కడ వీళ్ళకు కూడా ప్రాపంచికంలోనే కాదు, ధ్యానంలోకి వచ్చి కూడా మనం ఇంకా ఇలాంటివి వదలకపోతే, అంటే ఒకటేనండి, మన సుఖం కోసం, మన ఆనందం కోసం, మన సంతోషం కోసం ఎప్పుడైతే ఎదుటి వారిని బాధ పెడతామో అది పాపం కిందే లెక్క. నువ్వు సుఖంగా సంతోషంగా ఉన్నాననుకుంటూ ఎదుటి వాళ్ళని పాపం పనులు చేయడమే, వాళ్ళది హరించడమే. మరి ఎప్పుడు పాపం అవుతుంది? పరోపకారాయ పుణ్యం, పరపీడనం పాపం అని వ్యాస భగవానుడు ధర్మం గురించి చెప్పినప్పుడు చెప్పాడు. నువ్వు ప్రజలకి ఏదైతే ఇస్తావో నీకు అదే వస్తుంది. అంటే ప్రజలకు కష్టాలు ఇస్తావు కాబట్టి, నీ వల్ల వాళ్ళు కష్టపడుతున్నారు కాబట్టి, నీ పాపపు పనుల వల్ల వాళ్ళు కష్టపడుతున్నారు కాబట్టి పాప పని అంటే హింసించడమే ఒక్క మాటలో చెప్పాలంటే. కొందరు మాట వల్ల హింస, కొందరు చేత వల్ల హింస, కొంతమంది మాటలతో హింసిస్తారు, కొంతమంది చేతలతో హింసిస్తారు. లోకుగా ఉన్న పిల్లల్ని కొట్టడం, భార్యలను కొట్టడం, మాటలతో హింసించడం, అనుమానంతో హింసించడం, లేదా మాంసభక్షణ. అందుకే పంచమహాపాపాల్లో హింస కూడా ఒక పాపము అని చెప్పబడింది. అంటే మొత్తం పాపం ఎందుకు వస్తుంది, పాప పని అంటే దేన్ని అంటారు అంటే హింసే పాపము. మాంసం తినడము ఒకటే పాపం అనుకుంటున్నారు. అవతల వాళ్ళని బాధ పెట్టినా, ఎదుటి వాడికి మాయ మాటలు చెప్పినా, నవ్వించి మోసం చేసిన, మరి ఇవన్నీ పాపపు పనులే. మరి ఇవన్నీ మానుకున్నామా లేదా? హింస ఒకటే మాంసం గురించి మనం చాటి చెప్పొచ్చు, కానీ చిన్న చిన్న పాపాలు కూడా వదిలితేనే పరమాత్మ దర్శనం, మరి భగవద్ దర్శనం. ఆ పాపం మనలో వీసమెత్తు ఉన్నా ఆత్మ దర్శనం కాదు. అంటే వీళ్ళకి ఇంకా ఆత్మ అర్థం కావట్లేదు. నువ్వు ఎదుటి వాడిని మోసం చేస్తున్నావంటే వాళ్ళు ఆత్మస్వరూపులని గురువు చెప్పినా నీకు బుర్రకెక్కలేదు అంటే మరి దాన్ని ఏమనాలి? పాపం అనాలా, ఏమనాలి? అహం బ్రహ్మాస్మి తత్వమసి అని తెలుసుకున్నప్పుడు ఎదుటివాడు కూడా భగవంతుడే అని అర్థమైనప్పుడు నువ్వెట్లా మోసం చేస్తావు, ఎలా బాధ పెడతావు, ఎలా హింసిస్తావు? హింసే పెద్ద పాపం. ఈ పాపులకి కూడా ఎప్పుడూ ఆత్మ దర్శనం కాదు, భగవంతుడి దర్శనం కాదు. మరి ఇక నరాధములు అంటే నరులలో, మానవుల్లో అధమాతి అధములట. అంటే అప్పుడే జంతు జన్మ నుంచి వచ్చిన వారు మానవులు, అంటే శైశవాత్మలు. ఈ శైశవాత్మ దశలో వాళ్ళు భగవంతుడు ఎవరో తెలుసుకోలేరు. తెలుసుకున్నా చెయ్యడానికి, దానికి ప్రయత్నం చెయ్యడానికి కూడా వాళ్ళు పొందలేరు. ఇప్పుడు పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారు అంటే పూజలు చేస్తున్నారు కాబట్టి ఒక దండం పెడతారు కానీ పూజ కూడా చేయలేరు. వీళ్ళు మానవుల్లో అధములు అట. అంటే భగవంతుణ్ణి పొందడానికి కానీ చేరుకోవడానికి కూడా ప్రయత్నమే చెయ్యని వాళ్ళకి ఆత్మదర్శనం ఎట్లా జరుగుతుంది? అందుకే భగవంతుడి దర్శనం, ఆత్మే భగవంతుడు అని తెలుసుకోవడమే చాలా గొప్ప విషయం. మరి ఇట్లాంటి వాళ్ళకి ఆ దర్శనం ఎట్లా జరుగుతుంది? మరి జరగదు.
ఈ విధంగా మనము తెలుసుకుంటే, ఆత్మే దైవం అని తెలుసుకున్న మనం కూడా పాప పనులు చేసిన, మూర్ఖత్వంగా ఉన్నా, మరి భగవంతుడే ఆత్మే భగవంతుడు అని తెలుసుకున్నా ఇంకా మనం పూజలు మానలేకపోతున్నాము అంటే ఇంకా అధమల్లాగే బతుకుతున్నాం కానీ ప్రథములు కాలేదు. నరాధములు ఎలా ఉన్నారు? వాళ్ళకి సత్యం తెలియలేదు, వాళ్ళు అలా ప్రవర్తిస్తారు. కానీ సత్యం తెలుసున్న మనము సత్యంలో జీవించలేకపోతున్నాము అంటే మనకున్న చెడ్డ సంస్కారాలు, చెడ్డ వాసనలే కారణం. ఆ వాసనలు సంస్కారాలు ఇంకా వదలలేదు. గురువు చెప్పినప్పటికీ మనం 10 మందికి చెప్తున్నాము, మరి మన ఆచరణలో మరి ఆత్మని దర్శించడానికి ప్రయత్నం చేస్తూ కూడా ఇంకా విగ్రహాలను పట్టుకుని, బొమ్మలను పట్టుకుని అందులోనే దేవుడు ఉన్నాడు అనుకుంటూ అక్కడికి వెళ్తున్నాము అంటే నువ్వు చెప్పిన సత్యమే నీకు అర్థం కాలేదు, నువ్వు విన్న సత్యం నీకు అర్థం కాలేదు. ఇలాంటి వాళ్ళు ఏమనాలి? అధములు. విన్న వెంటనే గ్రహించి ఆచరించేవాడు ఉత్తముడు. వాడు విన్న వెంటనే ఆచరిస్తాడు. మరి విన్న ఆచరణ లేని వాళ్ళని అధములు అంటారు. గురువు చెప్తున్నాడు ఆత్మే భగవంతుడు, ఆత్మారాధనే భగవతారాధన, ఆత్మే సత్యం, ఆత్మే నిత్యం. ఈ సత్యము నిత్యము తెలుసుకున్నావు. ఇప్పుడు మనం ఆరాధించే విగ్రహాలు ఏదైనా పగిలిపోతే, ఓ చెయ్యి కానీ ముక్కు కానీ ఏదైనా పగిలితే మనం తీసుకెళ్ళి పక్కన పారేస్తాం, కొత్త విగ్రహాన్ని తెచ్చుకుంటున్నాం. అది నిత్యం సత్యం ఎలా అయింది? అవ్వలేదు కదా. మరి ఆత్మ పగిలేది కాదు, పోయేది కాదు. దాన్ని దొరకడానికే నీకు చాలా కష్టం ఉంది, ఇంకా అలా పగలకూడదు. మరి ఇది నిత్యం సత్యం. ఈ నిత్యమైన దాన్ని సత్యమైన దాన్ని గురువు దగ్గర నేర్చుకున్నా నువ్వు ఇంకా అట్లాగే ఉన్నావంటే అరాధములతో సమానంగా ఉన్నట్టు. గమనించండి, ఎంతసేపు శరీరం మనోస్థితి ఈ రెండు స్థితుల్లో ఉన్న వాళ్ళు విగ్రహారాధన వదలరు, చెప్తారు అంతే. కానీ అది ఎందుకు చేస్తున్నారు అంటే గత జన్మ సంస్కారం వాళ్ళకి అలా ఉండి, ఇది కట్టి సంస్కారం కూడా కాదు, రాతి సంస్కారం ఇది. ఎందుకంటే అది వదలట్లేదు అంటే ఇన్ని రోజులు విన్నా ఇన్ని విన్నా అది వదలట్లేదు.
మరి అర్థం చేసుకోవాలి, చేసుకోవట్లేకపోతారు. మరి ఇలాంటి వాళ్ళకి ఆత్మ దర్శనం ఎలా కలుగుతుంది? భగవంతుడి దర్శనం ఎలా కలుగుతుంది? విగ్రహాల్లో దేవుణ్ణి చూసినంత కాలం ఎవరికి ఆత్మదర్శనం కలగదు. మొదట్లో నాస్తికత్వం నుంచి ఆస్తికత్వం రావడానికి విగ్రహారాధన. స్కూల్లో జాయిన్ వెంటనే కిడ్స్ క్లాస్కి వెళ్ళేటోడికి బొమ్మలు చూపిస్తారు, కానీ తర్వాత లెసన్స్ ఉంటాయి. అలాగే ఈ విద్యాలయాల్లో కూడా మరి ఆధ్యాత్మికతలోకి వచ్చినప్పుడు మొట్టమొదట దేవుడు ఇట్లా ఉంటాడని చెప్పారే కానీ అదే దేవుడు అని చెప్పలేదు. చెప్పారు అంటే చెప్పేవాళ్ళు మూర్ఖులే, విన్నవాళ్ళు పరమ మూర్ఖులు. మరి ఆత్మే దైవం అని గురువు చెప్పినప్పటికీ అది మార్చలేకపోతున్నామంటే మనం కూడా నరాధములమే. మరి అట్లాగే ఉంటున్నాము. మరి అలా ఉన్నప్పుడు ఎప్పుడు ఆత్మ దర్శనం కలుగుతుంది మనకి? ఇది కలగదు. మరి రాక్షస ప్రవృత్తి అది కూడా అంతే. రాక్షస ప్రవృత్తి అంటే హింస చేసేవాళ్ళు. మరి మాయ వల్ల జ్ఞానం తెలిసినా ఆ జ్ఞానం మరుగుపడిపోయి మాయకి వశమైన వారికి ఆత్మదర్శనం కలగదు. అంటే మనం వింటున్నాం, సాధన చేస్తున్నారు, కానీ ఒక్కొక్కసారి మాయ ఆవరిస్తోంది. విన్నది ఆచరణలో ఏ క్షణాన్ని నువ్వు పెట్టుకోవట్లేదు, ఆ క్షణమే నీకు మాయ వచ్చింది అని అర్థం చేసుకోవాలి. అందుకే ఇది విష్ణు మాయ అన్నారు దీన్ని. ఎందుకు మాయ అన్నారు? ఎవరికైతే భగవంతుడి మీద భక్తి లేదో, ప్రేమ లేదో వాళ్ళ మీదకి మాయను వదులుతాడట ఆయన. అది భాగవతంలో ఎక్కువ. నన్ను చేరాలని తపన లేక, ధ్యానం లేక ఉన్న వాళ్ళకి నా మాయలో కొట్టుకుపోతారు, నేను ఎప్పటికీ వాళ్ళకి దక్కను అని చెప్పాడు. అందుకే మాయని జగించే మార్గం ధ్యానమే. ఇప్పుడు కూడా చూడండి, కొంతమంది భీమవరం వస్తారు, ఇన్ని గంటలు చేయలేక ఓనీ ఊరికే కళ్ళు మూసుకుని రెస్ట్గా అయినా కూర్చోవచ్చు, చివరి కూర్చుని సెల్ చూస్తారు. అంటే ఎంత మాయలో ఉన్నారో చూడండి. ఎప్పుడు మొదలెడతారు? అది ఎంతసేపు చెక్ చేస్తారు సార్? చెప్పడం ఆయన ధర్మం, వినకపోతే మీ కర్మ. వీడి ఈ జన్మే కాదు, ఇంకో 100 జన్మలు తీసుకోవాలి. ఎందుకో తెలుసా? అక్కడికి వచ్చింది ఆత్మ జ్ఞానం కోసం.
బ్రహ్మ జ్ఞానం కోసం, సాధన కోసం. అవి రెండు నీకు ప్రకృతి అవకాశం కల్పించినా నువ్వు తీసుకోవట్లేదు. ఆకలి ఉంది, అన్నం పెట్టేవాడు ఉన్నాడు, మన దరిద్ర ముఖాలు పంచ నిండా మట్టేసి కూర్చున్నాం, మరి ఎట్లా ఆకలి తీరుతుంది? అలాగే పరమాత్మ కృప వల్ల గురువు వచ్చాడు, సత్యం చెప్పాడు. ఈ దీనివల్ల మాత్రమే, ఆ జ్ఞానం వల్ల మాత్రమే పరమాత్మ దర్శనం కలుగుతుందంటే ఎవ్వరూ చూడట్లేదు కదా అని చివరికి వెళ్ళి సెల్ చూసుకుంటూ, లేకపోతే బయటికి వెళ్ళి కాలక్షేపం చేసి ఒకసారి బజార్లోకి వెళ్ళి వచ్చేద్దామని వెళ్ళిపోతూ, ఈ గుడి చూడాలి, ఆ గుడి చూడాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలని బయట తిరిగితే మిమ్మల్ని కాపలా కాసే అవసరం మాకేంటి? మా మార్కులు భగవంతుడి దగ్గర ఎలాగ వచ్చేస్తాయి? ఇంత వాళ్ళు నేను ఇంత అవకాశం ఇచ్చినా వీళ్ళు ఉపయోగించుకోవట్లేదని అంటే మీరు ఎదరికి చూస్తూ వెనక్కి అడుగులేస్తున్నారు. గమనించుకోండి, ఎదరకు చూసి వెనక్కి అడుగులు వేస్తే చేరవలసిన గమ్యాన్ని ఎంత లేట్ అయిపోతుందో ఒక్కసారి మీరు ఆలోచించండి, బుద్ధికి పదును పెట్టండి. అక్కడికి వచ్చి క్లాసుల్లో చివరి కూర్చోవడం, నిద్రపోవడం, లేదా సెల్ చూసుకోవడం, లేదా బయటకు వచ్చేసి ఇంక వెళ్ళకపోవడం, ఇవన్నీ ఏంటంటే మాయ. మాయకు అంటే ఎందుకు మాయకు వశమయ్యారంటే మీకు ఇంకా ఆత్మదర్శనం పొందడానికి అర్హత లేదు అని మీకు మీరే గ్రహించండి. భగవంతుడు అనుగ్రహం నా మీద లేదు అని మీరు గ్రహించండి. ఆయన అనుగ్రహం లేకపోతే మీరు ఎగతప్పడం కాదు, చాలా వెనక్కి వెళ్తారు. అదొక్కటే కాదు, ఫస్ట్ స్టెప్ మీరు సెల్లలు చూసుకుని నిద్రపోవడం, కబుర్లు చెప్పడం. ఇంకా రెండో స్టెప్ ఏమొస్తుందో తర్వాత చెప్తాను, భయపడి చచ్చిపోకండి. ఎందుకు అంటే ఆయన కృప వల్ల అవకాశాలు వస్తాయి. భగవంతుడు అందరికీ అవకాశాలు ఇస్తాడు, చాలా కరుణామయుడు. ఎన్ని తప్పులు చేసినా ఆ సద్గురువుల్ని పంపి వీళ్ళు నా వైపుకు తిరగాలి తిరగాలి అని ఆశతో చూస్తాడు ఆయన. నువ్వు అక్కలా నీ సృష్టి కావాలి, ఎంత లేటెస్ట్ టెక్నాలజీ మా ముందెట్టి మమ్మల్ని చూడొద్దంటే ఎట్లా అనుకుంటూ, మరి ధ్యానం క్లాస్లో ఛార్జింగ్లు ఎందుకు అర్థం కాదు. మాట్లాడొద్దు మాట్లాడొద్దు అని చెప్తే గబగబా ఛార్జింగ్లు పెడతారు, మధ్యలో సెల్ మోగించడం. అంటే ఎంత మాయతో ఉన్నారో చూడండి. మీరు అక్కడ కూడా చూస్తున్నారు అంటే మీరు ఏ గుణంలో ఉన్నారో మీకు మీరే గ్రహించండి. సాత్విక గుణమే సత్యానికి దగ్గరవుతారు. సాత్విక గుణం ఉన్న వాళ్ళే భగవంతుడికి దగ్గరవుతారు. ఆ దగ్గరైన వాళ్ళకే దర్శనం లభిస్తుంది అని చక్కగా మన పురాణాలన్నీ చెప్తున్నాయి. మరి మీకు ఇంకా దాని మీద నుంచి వెనక్కి వస్తున్నారు. చూడండి, మీకు ఎన్నోసార్లు చెప్పాను శ్రవణ భక్తి. శ్రవణ భక్తిలో పరీక్షిత్ మహారాజు 3 రోజులు అయ్యాక మరి శుకమహర్షి అడిగాడట, 3 రోజుల నుంచి ఏకదాటిగా మరి ఏమీ తినట్లేదు, నిద్రపోవట్లేదు, మరి నువ్వేమన్నా కాస్త తింటావా, తాగుతావా, ఒక్క క్షణం నిద్రపోతావా అని అడిగితే, ఒక్క క్షణం కోరిక కోసమే నేను ఇంత శాపానికి గురయ్యాను, ఆ ఒక్క క్షణం వేస్ట్ చేస్తే నేను వినకుండా చనిపోతానేమో అని ఒక్క క్షణం ఆయన ఏమరపాటుగా లేకుండా 7 రోజులు ఆ సాధనలోనే ఉండి ఆ జ్ఞానాన్ని విన్నాడు. విని మోక్షానికి వెళ్ళాడు, భగవంతుడి దర్శనం పొందగలిగాడు. ఇన్ని కథలు మనం వింటున్నాం, విన్నా సరే మనం ఇంకా తప్పటడుగులు వేస్తున్నాం. తప్పటడుగులు కాదు, తప్పుడు నడక. అంటే ఇది కారణం ఏంటి? మాయ. మాయలోనే ఉన్నాయి 3 గుణాలు. అందులో ఏ గుణం వచ్చింది? మధ్య మధ్యలో రజోగుణం. ఆ వినకపోతేనేమైంది, సాధన చేస్తున్నాం. కొంతమంది ధ్యానంలోకి వచ్చి కూర్చుని క్లాస్ చెప్తుంటే కళ్ళు మూస్తారు. అంటే తమో గుణం ఖచ్చితంగా ఉంది వాళ్ళకి. వినలేకపోతున్నారు, బుర్రకెక్కట్లేదు అంటే వీళ్ళకి ఖచ్చితంగా తమో గుణం ఉంది. మరి విన్నది ఆచరించలేకపోతున్నారు అంటే రజోగుణంలో ఉన్నారు. విన్నది ఆచరిస్తున్నవాడు సాత్వికంలోకి వెళ్ళినవాడు, మరి తన అనుభవంలో తెచ్చుకున్నవాడు శుద్ధ సాత్వికంలోకి వెళ్ళి మాయని జయించగలడు. అందుకే ఇన్ని కారణాల వల్ల పరమాత్మ దర్శనం పొందలేరు అని మన bhagavad gita, మన ఉపనిషత్తులు చెప్తున్నాయి. మాయ వస్తుంది ప్రతి క్షణం, కానీ దాన్ని ధ్యానం ద్వారానే, ఇప్పుడే చైతన్య చెప్పాడు, శక్తి పెంచుకుంటే బుద్ధి వికసిస్తుంది, వికసించినప్పుడు సరి అయిన పనులు చేస్తాం. అదే భగవద్గీతలో యోగసు కర్మసు కౌశలం అన్నాడు. అంటే యోగి వాళ్ళ పనుల్లో కౌశలం చూపిస్తాడు. ఎవరు యోగి? సాధన చేస్తూ జ్ఞానాన్ని పెంచుకున్నవాడు, ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టుకున్నవాడు యోగి అవుతాడు. అలాంటి వాళ్ళ కర్మలు చాలా నైపుణ్యంగా ఉంటాయి.
అంటే చాలా బాగా చేయగలుగుతారు, ఏ పనైనా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. మరి అలాంటి వాళ్ళే భగవంతుణ్ణి మనకు పరీక్ష ఎక్కడుంటే భూమి ఒక పెద్ద పరీక్ష హాల్. గమనిస్తే నేర్చుకోవడము ఇక్కడే, అన్నీ నేర్చుకుంటాం స్కూల్లో నేర్చుకున్నట్టు. మరి నేర్చుకున్నాక ప్రమోషన్ రావాలంటే పరీక్ష రాయాలి. అలాగే మనకి పరీక్షలు ఏంటంటే మనకు ఎదురైన సంఘటనలు, అది కష్టమవనివ్వండి నష్టమవనివ్వండి, ఏదైనా ఎదురైన సంఘటనలో మనం నేర్చుకుని ఆ పరీక్ష నుంచి గట్టెక్కాలి. కష్టం వచ్చింది అదొక పరీక్ష, భోగం వచ్చింది అది పరీక్షే. ఎందుకంటే అనుభవిస్తూ భగవంతుణ్ణి మర్చిపోతాం. రెండు పరీక్షలే, కష్టం సుఖం. అప్పుడే ఎరుకుండాలి మనకి, నాకు పరీక్ష వస్తుంది, ఎన్ని ఆనందాలు ఇచ్చి తన్ను మర్చిపోయేలా చేస్తున్నాడు, మాయలో నెట్టేస్తున్నాడు అని ఎరుకలో ఉండగలగాలి మనం. అప్పుడు ఆ పరీక్షనే దాటుతాం. కష్టాలు వచ్చినాయి, ఓ తన దగ్గరికి చేరాలంటే కర్మలు ఉండకూడదు కాబట్టి ఈ కష్టాలన్నీ ఇచ్చి నా పాప కర్మలు తొలగిస్తున్నాడు అని అప్పుడు తృప్తిగా ఉండాలి. అందుకే సమత్వం యోగ ఉచ్యతే అన్నాడు. ఒక యోగి రెండింటిని సమస్థితిలో ఎందుకు తీసుకుంటాడంటే, ఈ రెండు నాకు పరీక్షలే, నేను నేర్చుకోవడానికి, కర్మలు తొలగించుకోవడానికి అని మనం అనుకున్న రోజు వాటిని కూడా దాటుతాం. లేకపోతే భోగాలు వచ్చినప్పుడు, సంపదలు వచ్చినప్పుడు, మన వాళ్ళు మనం అనుకునే బంధాలు మన దగ్గరికి వచ్చినప్పుడు మాయకి వశమై పరమాత్మని మర్చిపోతాం. అందుకే నేర్చుకోవడము ఇక్కడే, పరీక్షలను దాటడము ఇక్కడే, రెండు ఇక్కడే జరుగుతున్నాయి భూమి మీద. ఫస్ట్ సద్గురువుల ద్వారా నేర్చుకుంటాం. నేర్చుకోవడానికి అర్హత ఏంటి? సత్కర్మలు. ఎంట్రన్స్ ఎగ్జామ్ అది. మన సత్కర్మలే. మనం ఒక స్కూల్లో ఈ మధ్య ఒక సీట్ రావాలన్నా కూడా చిన్న ఇంటర్వ్యూలు పెడుతున్నారు. ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితేనే స్కూల్లో సీట్ వస్తుంది. అలాగే మనకి ధ్యాన మార్గం అనే దాన్ని స్కూల్లో సీట్ రావాలి అంటే మన సత్కర్మల ఫలితం ఉండాలి. ఆ తర్వాత ధ్యానం చెయ్యాలని ఉన్నా Sadhguru రావాలి. రావాలి అంటే మనం కొంచెం క్వాలిఫై అవ్వాలి. ఎలా? వినయం, వివేకము. నువ్వు సాధన భగవంతుడి దగ్గర నీకు కావాలి అంటే ముందు గురువు దగ్గర తల వంచు, వినయం ఉండు.
మరి మహాత్ములు చెప్తారు, వినయంతో ఉండి వివేకవంతుడవైతే శిరోమణిగా వెలుగుతావు అని. శిరోమణి అంటే ఇది రాజులకు తెలుస్తుంది, ఒక గొప్ప ఆభరణం అంట. అది వెనకాతలు పెట్టుకుంటారు. రామాయణంలో కూడా సీతాదేవి తను ఏదైనా వస్తువు తీస్తారట, కానీ ఆ శిరోమణిని తీయరు వాళ్ళు. రాముడికి గుర్తుగా రాముడు ఉంగరం పంపిస్తే ఆవిడ ఆ శిరోమణిని రాముడికి పంపించిందన్నమాట. అందుకే పెద్దలు చెప్తారు, గురువులు యందు, పరమాత్మ యందు, ప్రకృతి యందు శిరస్సు వంచితే శిరోమణిగా ఎదుగుతావు అని. ఆ వినయమే ఆ సద్గురువుకి నువ్వు గొప్పగా ఎదిగేలాగా ఆయన కృపగా చేస్తాడు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు Sadhguru అంటే నువ్వు మాయని జయించడానికి. ఈ ప్రపంచమంతా మాయతో నిండి ఉంది, దీనికి నువ్వు వశమైతే ప్రపంచంలో అన్నిటికీ నువ్వు మాయలో ఉండిపోయినట్టే. మరి ఇక్కడ దాటాలి అంటే మాయని జయించి పరమాత్మ దగ్గరికి చేరుకోవాలి. అందుకే ప్రాపంచికంగా ఏ చిన్న అట్రాక్షన్ మనకు కలుగుతున్నా మాయలో పడిపోతున్నాం తెలియాలి. అందుకే చూడండి, ఎంత మనం జ్ఞానం విన్నా వాళ్ళు పక్కదోవ పడుతున్నారు అంటే వీళ్ళు ఖచ్చితంగా మాయకు వశమైన. అందుకే వాళ్ళు ఏం చెప్తున్నారు, మాయ వల్ల తెలుసుకున్న జ్ఞానం కూడా హరించిన వాళ్ళు. మాయ హరిస్తుంది, నీకు అన్నీ తెలుస్తున్నాయి కానీ ప్రపంచం వైపు పరిగెడుతున్నావు అంటే మాయ వల్లే ఈ ఐదుగురు కూడా ఆత్మని తెలుసుకోలేరు. అందుకే ఎవరిని చూసినా మనకి ఎలాంటి వాళ్ళో తెలుసుకుంటే, మనకు ఆ లక్షణాలు ఉంటే అవి మనం తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. ఎన్నేళ్ళు చేసినా మాకేమీ లేదు, ఏ అనుభవం లేదు అంటారు. అనుభవాలు అక్కల. ఫస్ట్ మనం తెలుసుకునేది ధ్యానానికి ముందు ఎలా ఉన్నాం, ధ్యానం తర్వాత ఎలా ఉన్నాం, సత్యంలో ఉన్నామా, ఇంకా అసత్యంలో జీవిస్తున్నామా? ఈ కర్మకాండలు ఇవన్నీ కూడా నువ్వు ఇంకా అసత్యంలో ఉన్నట్టే. మరి సత్యంలో ఉన్నప్పుడు యోగిగా ఎదగాలంటే అన్నిటినీ వదిలి ఒక్క భగవంతుణ్ణి ఆశ్రయించాలి, ఒక్క ఆత్మని ఆశ్రయించాలి. ఇప్పుడు నీకు ఆత్మ దర్శనం కలగడానికి అవకాశం ఉంటుంది. ఈ ఐదుగురిలో నేను ఎవరిలా ఉన్నాను అని నీకు నువ్వుగా విచారణ చేసుకోవాలి. అన్నిటికంటే జ్ఞానులకు కూడా పెద్దది ఏంటి అంటే జ్ఞానం తెలుసున్న మాయకి వశమై మళ్ళా మళ్ళా తప్పులు చేస్తూనే ఉంటాం మనం.
తప్పు చేస్తున్నాము అంటే ఆ క్షణమే గుర్తు రావాలి, నేను మానవుల్లా జీవిస్తున్నాను, నేను దైవంగా ఎదగట్లేదు అని. ఆ క్షణమే భయపడాలి మనం. ఏ ఒక్క చిన్న తప్పు దొరికినా నేను భగవంతుడికి దగ్గరగా వెళ్ళే దారిలో ఉండి కూడా ఆయన్ని చూస్తూ కూడా వెనక్కి అడుగులేసి దూరం అయిపోతున్నాను అని. ఎందుకండి సద్గురువులంతా జీవితాలను త్యాగం చేసి మనల్ని ఎంత పునీతులను చేస్తున్నా మనం ఆశ్రయించలేకపోతున్నాం అంటే మన గుణాలు కానీ, సంస్కారాలు కానీ, వాసనలు కానీ ఉండడం వల్ల మాయకి వశమై వెనక్కి వెళ్ళిపోతున్నాం. అది ఎప్పటికప్పుడు ఎవరికి వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం. భగవంతుడి మీద ప్రీతి ఉంటే, తీవ్రాతి తీవ్రమైన తపన ఉంటే మాయను కూడా జయించవచ్చు. ఇది మనం తెలుసుకోవాలి. వీళ్ళలా ఉండకూడదు అని మనకి అర్థం అవ్వాలి. అలా అర్థమైన రోజున మనం చాలా చాలా ఎదుగుతాం. మరి రేపటి క్లాస్లో మాయ గురించి ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. ఇప్పటికైనా ఆ మాయని దాటడానికి ప్రయత్నిద్దాం. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు.